ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవితంలో అత్యంత కీలకమైన మరియు ప్రసిద్ధ యుద్ధాలలో ప్రతాప్గఢ్ యుద్ధం ఒకటి. ఇది శివాజీ యొక్క వ్యూహాత్మక దక్షతను, ధైర్యాన్ని మరియు నాయకత్వ లక్షణాలను నిరూపించింది. 1659 నాటికి శివాజీ మహారాష్ట్రలో తన స్వరాజ్యాన్ని స్థాపించడంలో గణనీయమైన పురోగతిని సాధించాడు. ఇది బీజాపూర్ సుల్తాన్కు ఆందోళన కలిగించింది. శివాజీని అణచివేయడానికి బీజాపూర్ సుల్తాన్ తమ అత్యంత శక్తివంతమైన మరియు క్రూరమైన సేనాపతి అఫ్జల్ ఖాన్ను నియమించింది. అఫ్జల్ ఖాన్ లక్ష్యం శివాజీని సజీవంగా పట్టుకోవడం లేదా చంపేయడం. అఫ్జల్ ఖాన్ తన లక్ష్య సాధన కోసం ఒక పెద్ద సైన్యంతో బయలుదేరాడు. దారిలో హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తూ ప్రజలలో భయాన్ని సృష్టిస్తూ వచ్చాడు. అఫ్జల్ ఖాన్ సైనిక బలం చాలా పెద్దది కావడంతో శివాజీ నేరుగా యుద్ధంలో పాల్గొనడం తెలివైన పని కాదని గ్రహించాడు. ఆయన సంధి ద్వారా అఫ్జల్ ఖాన్ను తన స్థానానికి రప్పించుకోవాలని నిర్ణయించుకున్నాడు. సో శివాజీ తాను బీజాపూర్ సుల్తాన్కు విధేయుడిగా ఉంటానని, సంధి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని అఫ్జల్ ఖాన్కు సందేశం పంపించాడు. అఫ్జల్ ఖాన్ శివాజీని తక్కువ అంచనా వేశాడు మరియు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావించి సంధికి అంగీకరించాడు. సంధి చర్చల కోసం ప్రతాప్గఢ్ కోట దిగువన ఉన్న పర్వత ప్రాంతాలలో ఒక గుడారం ఏర్పాటు చేయించాడు శివాజీ. ఆ ప్రాంతమంతా శివాజీకి బాగా అనుకూలమైన ప్రదేశం కావడంతో తన వెంట తన అనుచరులైన జీవా మహాలా మరియు శంభాజీ కవాచితో సహా కొద్ది మందిని మాత్రమే తన వెంట తీసుకువెళ్ళాడు. అఫ్జల్ ఖాన్ కూడా తన బాడీగార్డ్ సయ్యద్ బండాను వెంట తెచ్చుకున్నాడు. అఫ్జల్ ఖాన్ శివాజీని కౌగిలించుకునే నెపంతో తన కటారి అంటే ఖడ్గంతో పొడవడానికి ప్రయత్నించాడు. శివాజీ ముందుగానే ఈ దుష్ట ఉద్దేశాన్ని ఊహించి తన కవచం కింద బిచావా అంటే పులిగోలు మరియు చిన్న కటారిని దాచుకున్నాడు. అఫ్జల్ ఖాన్ దాడి చేయగానే శివాజీ తన బిచావాతో అఫ్జల్ ఖాన్ పొట్టను చీల్చాడు. అనంతరం జరిగిన పోరాటంలో అఫ్జల్ ఖాన్ బాడీగార్డ్ సయ్యద్ బండాపై శివాజీ అనుచరుడు జీవా మహాలా దాడి చేసి చంపాడు. శివాజీ తన సైన్యాన్ని ముందుగానే సిద్ధం చేసి పెట్టాడు. అఫ్జల్ ఖాన్ మరణానంతరం అఫ్జల్ ఖాన్ సైన్య శిబిరాలపై దాడి చేయమని ఆదేశించాడు. ఒకవైపు తమ సైన్యాధికారి అఫ్జల్ ఖాన్ మరణంతో బీజాపూర్ సైన్యం గందరగోళానికి గురైంది. శివాజీ దళాలు గెరిల్లా యుద్ధ తంత్రాన్ని ఉపయోగించి అఫ్జల్ ఖాన్ భారీ సైన్యాన్ని చిన్నాభిన్నం చేశాయి. ఈ యుద్ధంలో శివాజీకి అద్భుతమైన విజయం లభించింది. బీజాపూర్ సైన్యానికి భారీ నష్టం వాటిల్లింది. ప్రతాప్గఢ్ యుద్ధం శివాజీ జీవితంలో ఒక మలుపురాయి. ఇది శివాజీ యొక్క ధైర్యాన్ని, తెలివితేటలను మరియు సైనిక నైపుణ్యాన్ని నిరూపించింది. శివాజీ మహారాష్ట్రలోని ప్రజలకు ఒక శక్తివంతమైన నాయకుడిగా నిరూపించుకున్నాడు. ఈ విజయం శివాజీ యొక్క స్వరాజ్య విస్తరణకు మరింత ప్రేరణ ఇచ్చింది మరియు ఆయనను ఒక స్వతంత్ర పాలకుడిగా గుర్తించడానికి దారితీసింది. ఈ యుద్ధం శివాజీ చరిత్రలో అత్యంత ప్రసిద్ధ విజయాలలో ఒకటిగా నిలిచిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.